Subscribe to our channel and press the bell icon for the latest updates.
Telugu ప్రజలందరికీ నమస్కారం. మన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ రోజు రోజుకి దిగజారిపోతుంది. ఎందుకంటే Pawan Kalyan గారు పార్టీ ముందుకు వెళ్తుందంటే ఆయనకి భయం పట్టుకుంది. సహజంగానే భయం ఉండొచ్చు, తప్పులేదు అందులో. కానీ మేకపోతే గాంభీర్యాలు, పైకి మాత్రం నేను మాట తప్పను, మడం తిప్పను, నేను ఎవరితో పొత్తుకెళ్ళను, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ గుంటూరు జనసేన ఆఫీసులో, గుంటూరు జనసేన ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు నేను పొరపాటున అది తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్సీపీ తెలియదు కనుక ఇద్దరిని నేను నిందించాను. కానీ మొన్న జనసేన ప్రచార రథంపై దాడి చేశారు వైసీపీ కార్యకర్తలు. ఎందుకని? మా Pawan Kalyan గారు రాయలసీమ పర్యటన చేస్తాడనగానే మీకు వణుకు పుట్టింది, అందుకని దాడి చేశారు. దాడి ఎవరి మీద చేశారండి? ఎంత దారుణం అండి. ఒక కార్యకర్తలు అంటే ఒక కళాకారులు, వాళ్ళు ఏదో పొట్టకూటి కోసం ప్రచారం చేస్తున్న కార్యకర్తలు. ఆ కళాకారుల్ని జనసేన పార్టీకి వాడుకున్నారు. వాళ్ళు janasena party అంటే ఇష్టంతో వచ్చి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ మీద ఎంత నీచం అండి, ఒక ఆడ స్త్రీల మీద దాడా. ఇంత కూడా సిగ్గనిపించట్లేదు మీకు జగన్మోహన్ రెడ్డి గారు? మీ కార్యకర్తలకు చెప్పండి కాస్త, ఇంత నీచాతి నీచంగా తయారవద్దు. రాయలసీమ ప్ర టూరు అనగానే ఎందుకు మీకు అంత భయం పట్టుకుందండి? మీరు లండన్లో ఉండి కూడా ఇక్కడ మీ కార్యకర్తలకి ఆర్డర్లు వేశారా? అరే బాబు కాస్త జాగ్రత్త, పవన్ Pawan Kalyan వస్తే మనకు కష్టం. ఇంతకాలం ఏమన్నారు? తెలుగుదేశం వాళ్ళతో ఉన్నాడు Pawan Kalyan కనుక తెలుగుదేశం వారి ద్వారా మనకి ఇబ్బంది కలుగుతుంది, ఆయన అందుకని తెలుగుదేశం వాళ్ళకి లాభం కోసమే రాయలసీమ పర్యటన చేయట్లేదని ఇంతకాలం Pawan Kalyan మీద పడి ఏడ్చారు. కానీ ఇప్పుడు ఏమైంది? Pawan Kalyan రాయలసీమ పర్యటన చేస్తాననగానే మీలో భయం పట్టుకుంది. ఎందుకు భయం? మీరు తెలుగుదేశం తొత్తు అని మీరు అంటుంటారు కదా, తెలుగుదేశం వాళ్ళకి ఉపయోగపడతాడు Pawan Kalyan అంటున్నారు కదా, అది కాదని రుజువు చే రుజువు చేసుకోవడానికి మేము రాలేదు. అది మా Pawan Kalyan గారి స్ట్రాటజీ. అది ఎప్పుడు ఎక్కడ ఎలా పర్యటన చేయాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఏ ఎత్తు వేయాలో ఆయన ముందే చెప్పాడు మాకు. మీరు కష్టపడండి, వాళ్ళు వేసిన దానికి పది రెట్లు ఎక్కువ ఎత్తు ఎత్తులు వేసి నేను ముందుకు వెళ్తానన్నాడు. ఆ ప్రకారంగా రాయలసీమ పర్యటన మొదలుపెట్టాడు.
చూశారు కదా కర్నూలులో ఎంత బాగా జరిగిందో సభ, మీకు ముచ్చెమటలు పట్టినాయి. చాలామంది విశ్లేషకులు విశ్లేషకులు అంటుంటారు, డిబేట్లో పాల్గొంటుంటారు ఈ చెత్త విశ్లేషకులు. వీళ్ళు ఏమంటారు, Pawan Kalyan కి ఏమైనా ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాలు తప్పితే ఎక్కడా ఏమీ లేదని. ఇప్పుడు ఏమంటారండి విశ్లేషకులారా, మీ లోన్లు ఏమైపోయినాయి? ఒక్కసారి చూసారు కర్నూలు సభ ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందో, ఆ జనం ఎట్లా వచ్చి చూశారు కదా. జనం రావడం కాదండి, ఆ స్పందన, Pawan Kalyan గారి మాటల్లో వస్తున్న స్పందన. మీరు ఓటు వేస్తారో వేయరో నాకు తెలియదు కానీ నేను మీకోసం ఉన్నాను కానీ, లేదు సార్ మేము నీకే ఓటేస్తామని ప్రజలు ముక్త కంఠంతో చెప్తున్నారండి. అది ఆయన గొప్పతనం అండి, Pawan Kalyan గొప్పతనం అంటే అదండి. అట్లా ఉన్నాడు ఆయన. ఎంతసేపు మీ విశ్లేషకులకి డిబేట్లో పెట్టే వాళ్ళకి ఏంటంటే ఆయనకి ఏమీ లేదు, ఆయనకి ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాల్లో ఉంది ఇంకేమీ లేదు అన్నారు. ఒకరు గుర్తుంచుకోండి, Pawan Kalyan గారికి ఉత్తరాంధ్ర అయినా కానీ, తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా అయినా కానీ, కృష్ణా గుంటూరు అయినా కానీ, రాయలసీమ అయినా కానీ Pawan Kalyan గారికి ఏదైనా ఒకటే, ఏ జిల్లాకైనా ఒకటే. ఆ యూత్, యువకులు, యువతులు, ఆ యొక్క స్టూడెంట్స్ వాళ్ళ బలీయంగా నమ్ముతున్నారు. ఈ మొన్న కర్నూలు సభలో అది నిరూపించారు. మీరు అంటుంటారు మేము బడుగులకు చేస్తాం, బలహీన వర్గాలు చేస్తాం, మీరు చేసేది బోడి, ఏమి చేయలేదని తెలిసిపోయింది. కనుకనే రాయలసీమలో కూడా బలహీన వర్గాల వాళ్ళు, ముస్లిమ్స్ వాళ్ళు, నేను ముస్లిమ్స్ మైనారిటీ అనను, నేను ముస్లిమ్స్ అందరూ ఆయన యొక్క మాటలు విని స్పందన చూసి ఆశ్చర్యం వేసింది నాకు. నిజంగా జోహార్లారా, మీ యొక్క Pawan Kalyan గారిని నమ్మినందుకు మీకు జోహార్లు. ఎందుకంటే చాలామంది ఇంకా మీకు ఆయన నమ్మొద్దు అని చెప్తున్నారు. నిజంగా మీరు ఒక్కటే అండి, Pawan Kalyan గారు మీద ఎందుకు మీరు అభండాలు వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కసారి చెప్పండి నాకు, ఎందుకు అభండాలు వేస్తున్నారు? సాక్షిపతి ఎందుకు అభండాలు వేస్తుంది? తప్పు కదా అది. మేము తెలుగుదేశం పార్టీ పొత్తా, సిగ్గుండాలి. తెలుగుదేశం పార్టీ మేము పొత్తు అండి, పొత్తుల కోసం అడుగుతుంది మీరు. అటు చంద్రబాబు నాయుడు రావాలి, పవన్ మా పక్కన ఉండాలని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. మీరేమో కేసీఆర్ ద్వారా Pawan Kalyan పొత్తు ఆహ్వానించాలని మీరు ప్రయత్నం చేశారు. ఇది వాస్తవమా కాదా? మా Pawan Kalyan గారు స్వయంగా చెప్పాడు తెనాలిలో, కేసీఆర్ ద్వారా తెలంగాణ రాష్ట్ర సమితి ద్వారా మనతోటి పొత్తుకి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడని. దాన్ని ఇంతవరకు మీరు ఖండించలేదు, మీ సాక్షి పేపర్ ఖండించలేదు, మీ జ మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఖండించలేదు. ముందు దాన్ని ఖండించండి ఫస్ట్. మేము ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, మీరే మా కోసం వెంపర్లాడుతున్నారు. మీ తెలుగుదేశం పార్టీ కానీ మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ నాయకులు కానీ మా దగ్గర వెంపర్లాడుతున్నారు మాతో కలవాలని. మీ ఎవరితో కలవట్లేదు, అది తెలుసుకోండి.
ముందు మేము చెప్పాము సింగిల్గా వస్తాము సిపిఐ సిపిఎం తోటి. ఓ పక్కన సిపిఎం మధు గారు ఒక మదర్ టేనుగా ఆయన, ఓ పక్కన చిరుతపులి రామకృష్ణ గారిని వేసుకుని సింహం సింగిల్గా ఇద్దరు కలుపుకొని కుడి ఎడమ వేసుకుని వస్తుంది. సిపిఎం సిపిఐ పార్టీలతో కలిసి పోటీ చేస్తున్నాం మేము. ఇంక ఈ సిగ్గుమాలిన మా రాతలు రా అనేసండి. ఒకరోజు రాశావు చెంప చెల్లు అనిపించేట్టు Pawan Kalyan ట్విట్టర్ ద్వారా నీకు సమాధానం చెప్పాడు. ఎన్నిసార్లు చెప్పినా మీకు సిగ్గు శరాలు ఉండవు. మీకు మీకు నీతి తప్పిన వాళ్ళు మీరు, నిజాయితీ లేని వాళ్ళు మీరు. పేరుకి మాత్రం మాట తప్పని మడమ తిప్పని నాయకుడు. ఎవడిరా చెప్పింది మాట తప్పని? మొత్తం అన్ని అబద్ధాలే. ఎంతోమంది దగ్గర పది కోట్లు దోచుకుంటావు, తీసుకుంటావు, వాళ్ళు కోఆర్డినేటర్గా మార్చేస్తావు. ఇంకొక డబ్బునోడు రాగానే వాడిని మార్చి ఇంకోటి పెడతావు. ఏమిటయా నీ జగన్మోహన్ రెడ్డి నీ యొక్క నీతి నిజాయితీ? ఇక ఆపు, నీ సొల్లు ఆపండి. ఇక చూశారు కదా ప్రజ తెలుగు ప్రజలారా, కర్నూలు సభ ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందో. ఆ సభ ద్వారా మనం నేర్చుకున్నది ఏంటంటే, ఆయనకి ఎక్కడైనా ఒకటే, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఒకటే, ఆయనకి అదే ఆదరణ ఉంటుంది. ముఖ్యంగా యువకులు, యువత, స్త్రీలు, చదువుకున్న కుర్రవాళ్ళు ఎంతో ఆశ ఎదురు చూస్తున్నారు. Pawan Kalyan రావాలి, మా యొక్క రాయలసీమలో ఫ్యాక్షనిజం పోవాలి, రౌడీజం పోవాలి, కుటుంబాల పాలన పోవాలి. ముఖ్యంగా కుటుంబ పాలన ఉందండి ప్రతి రాయలసీమలో. ప్రతి ఊర్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క ఒక్కొక్క చోట ఒక్కొక్క పాలన, ఒక్కొక్క కుటుంబం వెళ్తూ అది పోవాలి. అదే కోరుకుంటున్నారు రాయలసీమ ప్రజలు. దానికి ప్రతిస్పందనగా ఆ ఉద్యమం వచ్చింది. ఆ యువకులు అసలు యువకులు మాట్లాడుతున్న ఆశ్చర్యం, మాకు ఉచిత విద్య కావాలి, మాకు ఉచిత వైద్య కావాలి, మాకు ఉద్యోగాలు కావాలి, మేము మేము మా కుటుంబాలు చక్కగా పోషించుకోవాలి, మేము చక్కని చదువు చదువుకోవాలని కోరుతున్నారు. అది అది చేయాలి ప్రభుత్వాలు. ఏమేమి చేస్తున్నారా? ఎందుకండి దౌర్భాగ్యం మాటలు? మీ నాన్న రాజశేఖర రెడ్డి గారు పని పరిపాలించారు, చంద్రబాబు నాయుడు పరిపాలించాడు. మొత్తం యాభై సంవత్సరాల పైనే రాయలసీమ చీఫ్ మినిస్టర్లు చేశారు. ఏం చేశారు అభివృద్ధి? ఏమీ చేయలేదు. పైగా తెలంగాణ విడిపోయిందని అన్నారు. ఎందుకు విడిపోయింది తెలంగాణ? తెలంగాణ అభివృద్ధి చెందలేదు కనుక. తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ఎవరూ చేయలేదండి. కాంగ్రెస్ వాళ్ళు చేయరు. అదే కాంగ్రెస్ అందరూ ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వీళ్ళ పార్టీ మారిపోతే వాళ్ళ నిబద్ధత మారిపోయినట్టు, వాళ్ళ నిజాయితీ మారిపోయినట్ట. కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడైనా కాంగ్రెస్ వాళ్ళు ఎదవలు. వాళ్ళు ఎక్కడ ఉన్నా వాళ్ళు ఎవరు ఈ పోరాటం చేయరు. వాళ్ళ కుటుంబాలు పోషించుకుంటారు, వాళ్ళకి వాళ్ళే అభివృద్ధి చెందుతారు తప్పితే ఎవరికి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పరిస్థితి కూడా అంతేనండి. వాళ్ళు కూడా అంతే. వాళ్ళు అందరూ కాంగ్రెస్ వాళ్ళే కదా. ఆ బుద్ధి ఎక్కడ పోద్ది వాళ్ళకి? కుక్క బుద్ధి. వాళ్ళు ఎక్కడున్నా ఒకటే, ఎక్కడున్నా ఒకటే. ఆ ఆ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీలోనూ ఒకటే, తెలుగుదేశంలోనూ ఒకటే. వాళ్ళ బుద్ధి ఎక్కడ మారదు. వాళ్ళు ఎప్పుడు అట్లాగే ఉంటారు. ఒకటే ఆయన కోరుకున్న, Pawan Kalyan కోరుకున్నదంటే ఈ ఫ్యాక్షన్ లేకుండా చేస్తాను, రౌడీ లేకుండా చేస్తాను, కుటుంబాలను లేకుండా చేస్తాను, మీరు నా వెనక ఉండండి, నేను మీరు ఉన్నా లేకుండా నేను మీకు ఉంటాను, నేను భరోసా ఇస్తాను, ధైర్యం ఇస్తాను అని చెప్పాడు. అదే గొప్పతనం అండి.
నేను చెప్తున్నా కదండి, మొన్న నేను నవీన్గా మన ఆళ్ళగడ్డలో చెప్పాడు Pawan Kalyan గారు, నేను ఎప్పటి నుంచో నా వీడియోలో చెప్తున్నాను, ఈ అధికారం ప్రతిపక్షాలు రెండు దొంగలే, ఇద్దరు రాష్ట్రాన్ని దోచుకుంటున్నారని. అదే విషయం ఆయన స్పష్టంగా చెప్పాడు Pawan Kalyan గారు. అరవై నలభై శాతం అంటే సిక్స్టీ పర్సెంట్ అధికార పక్షం, ఫార్టీ పర్సెంట్ ప్రతిపక్షం, ఇలా దోచుకుంటున్నారని ఆయన చెప్పాడు. నేను చెప్పినట్టు ఆయన కూడా అదే చెప్పాడు. వీళ్ళు దోచుకోవడానికి పుట్టారు వాళ్ళు, వేరే దానికి పుట్టలేదు సార్, కేవలం దోచుకోవడానికే పుట్టారు వీళ్ళు. అది జరుగుతుంది. తర్వాత డెబ్బై సంవత్సరాలు యాభై సంవత్సరాలు వీళ్ళే పరిపాలించారు, రాయలసీమ అభివృద్ధి కాలేదండి. పైగా ఈ యొక్క కుహన శక్తులు అంటే కొన్ని ఎంతమంది ఎదవలు ఈ రాజకీయ పరిస్థితులు అంటూ చెప్తుంటారండి, ఈ డిబేట్లో వస్తుంటారు. వీళ్ళందరికీ కళ్ళు పోయినాయి, వీళ్ళకి కళ్ళు దొబ్బిని పోయిన దొబ్బిని అని చెప్పచ్చు, తప్పేం లేదండి. ఎందుకంటే ఈయన చేస్తున్న పోరాటం వాళ్ళకి తెలియట్లేదు, వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో తెలియట్లేదు వాళ్ళకి. వాళ్ళకి ఎంతసేపు ఏంటంటే Pawan Kalyan వ్యతిరేక పోరాటం, ఈయనకి మళ్ళీ రాయలసీమ అంటే అంటే శ్రీకాకుళం వెళ్ళాడు, ఉత్తరాంధ్ర వెనకబడతాను అన్నారు. ఉత్తరాంధ్ర వెనకబడతనం ఉందా లేదా చెప్పండి? ఉత్తరాంధ్ర వెనక వెనకబడింది కదా, ఆయన ఉత్తరాంధ్ర వెనకబడింది, దానికి అభివృద్ధికి పాటు చేయలేట్లేదు. మళ్ళీ వీరు దీన్ని డెవలప్ చేయకపోతే మరో తెలంగాణ ఉద్యమం లాగా తెలంగాణ ఉద్యమంలాగా వస్తుందంటే ఈయన తెల ఈయన ద్రోహ, ఉత్తరాంధ్రకి పోరాటం, ఉత్తరాంధ్ర సెపరేట్ చేయాలని కోరుతున్నాడు Pawan Kalyan. ఇదా ఒక మంచి కోరితే తప్ప అలా జరగకూడదు, ఆ సందర్భం రాకూడదు, ఉత్తరాంధ్ర ఉద్యమం రాకూడదు, వారి వృద్ధి చెందాలన్నాడు. ఇప్పుడు రాయలసీమ పరిస్థితి అంతే. రాయలసీమలో కూడా యాభై సంవత్సరాల పైన చేశారు రాయలసీమలో ఉన్న ముఖ్యమంత్రులు. ఏం చేశారు? అభివృద్ధి లేదు, ఏమీ లేదు, నిరుద్యోగం, నిస్పృహలు, రైతులు ఆత్మహత్యలు, ఏదైనా ఉందా డెవలప్మెంట్ ఉందని? అక్కడ కూడా అదే, ఇక్కడ కూడా అదే చెప్తారు వాళ్ళు. Pawan Kalyan అభివృద్ధి నిరోధకుడు, వ్యతిరేక పోరాటాలు చేస్తాడు, రాయలసీమకు వ్యతిరేక పోరాటం, ఇది వాళ్ళు చెప్పేది ఈ యొక్క రాజకీయ విశ్లేషకులు. మీరు మారండి, నీతిగా ఉండండి, నిజాయితీగా ఉండండి, రేపు పొద్దున్న డిబేట్లు కరెక్ట్గా మాట్లాడండి. Pawan Kalyan చెప్పేది ఈ ఇంతమంది ఉండి ఏమి సాధించలేకపోయారు, ఇవన్నీ సాధించకపోతే వాళ్ళలో నిస్ నిరాశ నిస్పృహలు వస్తాయి, దాని ద్వారా ఉద్యమం వస్తుంది. రాయలసీమ ఉద్యమం కావచ్చు, ఉత్తరాంధ్ర ఉద్యమం కావచ్చు, ఇలా విడిపోవాలని కోరుకుంటారు, అది రాకుండా చేయండి అని చెప్తున్నాడు. అంతేగా ఆయన ఆయనేమే ఉత్తరాంధ్ర ద్రోహి కాదు, రాయలసీమ ద్రోహి కాదు. ఆయన ఆయన అందరూ బాగుండాలని కోరుకుంటున్నాడు. అది తెలుసుకోండి మీ యొక్క విశ్లేషకులారా. మీ ఎల్లో మీడియా, ఎల్లో పేపర్లు మీరు అసలు రాయడం మానేశారు, ఉందాతనం లేదు మీకు. ఇంకొకటి చెప్పాలండి, ఆయన యొక్క నిజంగా నేను చెప్తుంటా కదా ఎప్పుడు కూడా, Pawan Kalyan కారణ జన్ముడని. చూడండి మీరు ఆధునిక సభలో, రైతుల సభలో ఒక రైతు మాట్లాడుతూ ఆయన సమస్యలు చెప్తూ, మీ అయ్యా నువ్వు జగన్మోహన్కి సపోర్ట్ చేసి జగన్మోహన్ ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పాడు. ఆయన మాట్లాడుతుంటే ఆ మాట అందరికి వినిపించాలి. Pawan Kalyan స్వయంగా ఆ మైక్ ఆయన దగ్గర పెట్టాడు, మా నోటి దగ్గర పెట్టి అందరికి వినిపించాడు. నిజంగానే ఆయన కోరాడు. అదే జగన్మోహన్ రెడ్డి తట్టుకోగలడా అట్లా?
తట్టుకోగలడా? అట్లా మైక్ లాగుతుంటే లాగి లెంపకే కొట్టాడు అదే రైతుని జగన్మోహన్ రెడ్డి అయితే. చంద్రబాబు నాయుడు అయితే మైక్ లాక్కునేవాడు, కానీ Pawan Kalyan ఆ పని చేయలేదండి. Pawan Kalyan ఏం చేశాడు? ఆ రైతు నోటి దగ్గర మైక్ పెట్టి పది మంది వినేటట్టు ఆయన యొక్క ఉద్దేశం వినేట్టు చెప్పి తర్వాత ఆయన పర్సనల్గా పిలిచి, ఏంటి మీరు ఏం చేస్తారు, మీ పరిస్థితి ఏంటి అడిగితే, బాబు నా పరిస్థితి నా పరిస్థితి చెప్తే ఆయన నాకు ఇట్లా ఆరోగ్యం బాగుండలేదంటే ఆయనకి రైతుకి సహాయం చేశాడు. ఆర్థిక సహాయం చేసి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నా దగ్గర రండి, నేను సహాయం చేస్తానని చెప్పాడు. అది Pawan Kalyan గొప్పతనం. ఎందుకంటే చెప్తున్నా అంటే ఆయనకి కులం లేదు, మతం లేదు, ఎవరు లేరు, అందరూ సమానంగా ఉండాలి. అతను ఆ కార్యకర్త వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినా సరే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి చీఫ్ మినిస్టర్ కావాలన్న వ్యక్తిని కూడా దగ్గర చేరదీశాడు. అది అది Pawan Kalyan. అందుకని నేను ఎప్పుడు చెప్తుంటా, కారణ జన్ముడండి, అంత నిగ్రహం నిబద్ధత ఎవరికి ఉండదండి. ఎదుటి వ్యక్తి ఎదుటి వ్యక్తి ఎదుటి వాళ్ళని పొగిడినా కూడా, ఎదుటి వాళ్ళ గురించి చెప్పినా కూడా దగ్గర తీసుకుని సాగ స్వాగతం పలికాడు. అది గొప్పతనం అండి. ఆ క్యారెక్టర్ ఉండాలి సార్ రాజకీయ నాయకులకి. ఇప్పుడు సమాజానికి కావాల్సిన అదేనండి. ఈ రాయలసీమకు వృద్ధి చెందాలన్నా, ఉత్తరాంధ్ర వృద్ధి చెందాలన్నా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా ముస్లిమ్స్, వీళ్ళందరూ వృద్ధి చెందాలి, అందరూ సమానంగా ఉండాలంటే Pawan Kalyan రాజ్యాధికారం రావాలండి. దానికోసం మీరందరూ కష్టపడి ప్రయత్నం చేయండి. దయచేసి ఒకరికి ఒకరు తోడు ఉండండి. ఒకరికి ఒక ఒక వ్యక్తిని మీరు కన్విన్స్ చేసి మీరు ముద్దుగా ముచ్చటగా Pawan Kalyan ముఖ్యమంత్రి చేస్తే నేను ఆనందపడతాను, ముఖ్యంగా ఆనందపడతాను. మీరందరూ ఆనందంగా ఉంటారు, మీరందరూ సుఖంగా ఉంటారు, మీ ఫ్యామిలీ సుఖంగా ఉంటాయి. పాతి సంవత్సరాల పాటు మీరు పిల్ల పిల్ల బిడ్డలతో సుఖంగా ఉంటారు. తర్వాత ఎవరు అక్కర్లేదు సార్. Pawan Kalyan ఉండొచ్చు, ఉండకపోవచ్చు, janasena party ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ అందరూ ఎందుకంటే అందరూ సుభిక్షంగా అందరూ బాగుంటారు. అందరూ బాగుంటే మనకి మనకి ఈ రాజకీయ నాయకుల పని లేదు, మనకి అంతా అదే లంచగొండని పోవడం కానివ్వండి అన్నీ పోతాయి. దయచేసి ఇది గ్రహించండి. మీరు Pawan Kalyan గారిని ముఖ్యమంత్రి అయ్యేట్టు మనం ప్రయత్నం చేద్దాము. ఆ రకంగా మనం కోర కోరుకుందాము. నేను చెప్పేది ఏంటంటే, ఈ ఫ్యాక్షనిజాన్ని పోవాలన్నా, రౌడీజం పోవాలన్నా, ఈ కుటుంబ పాలన పోవాలన్నా Pawan Kalyan గెలిపించండి. ముఖ్యంగా రాయలసీమలో బడుగు బలహీన వర్గాల వారు, ముస్లిమ్స్ యువత, యువకులు, స్త్రీలు, స్టూడెంట్స్ చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే ఉంచి ఈ రేపొద్దు ఈ ఈరోజు కడప ప్రయా కడప రేపు కడపలో, తర్వాత చిత్తూరు, మూడో చిత్తూరులో హాయిగా సాగే ప్రయాణానికి ఆయనకు సహకరించండి. ఇట్లాగే మీరు నిబద్ధత ఉండి Pawan Kalyan గారిని ముఖ్యమంత్రి అయ్యేటట్టు చేయండి. చాలా సంతోషం అండి. మీ అందరికీ ఇంకొక వీడియోలో కలుసుకుంటాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్.
Subscribe to our channel and press the bell icon for the latest updates.